హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షనర్ల డిఏ బకాయిలకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఊరట కల్పిస్తూ జనవరి 1, 2022 నుండి వర్తించేలా 2.73% కరువు భత్యం మంజూరు చేస్తూ గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులను అయితే జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే అండి. అయితే ఈ పెంపుకు సంబంధించిన ఆర్థిక ప్రయోజనాలు, బకాయిల చెల్లింపు విధానం గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ డిఏ అనేది జనవరి 1, 2022 నుండి వర్తింపజేయడం అయితే జరిగిందండి. అయితే ఈ వర్తింపజేసినప్పటికీ కూడా మనకి డిఏను జూలై 1, 2023 నుండి అమల్లోకి తీసుకొచ్చారు. దీని ప్రకారం పెరిగినటువంటి డిఏను ఆగస్టు 1, 2023 అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు అందడం జరిగింది. ఇక ఈ ప్రభుత్వం డిఏను జనవరి 2022 నుండి మంజూరు చేసినందున జనవరి 2022 నుండి జూన్ 2023 వరకు కూడా మొత్తం 18 నెలల బకాయిలను 3 సమాన వాయిదాల్లో అయితే స్పష్టంగా ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సెప్టెంబర్ 2023, డిసెంబర్ 2023, మార్చి 2024 అయితే విడుదల చేస్తామని అయితే రాతపూర్వకంగా అయితే ఉత్తర్వుల్లో పేర్కొందండి. ప్రతి ఉద్యోగి పెన్షనర్ తమ రావాల్సినటువంటి బకాయిలను ఏ విధంగా లెక్కించుకోవాలి, ఆన్లైన్ క్యాలిక్యులేటర్లు అందుబాటులో ఉన్నప్పటికీ కూడా ఈ లెక్కింపు విధానంపై అవగాహన ఉండటం అనేది మంచిదండి. ఇక నెలవారీ డిఏ పెంపు మరియు మీ ప్రాథమిక వేతనం బై పెన్షన్ వేసుకుంటే కనుక మీకు ఈ విధంగా రావటం జరుగుతుందండి. ఉదాహరణకి ఒక పెన్షనర్ ప్రాథమిక పెన్షన్ 22,565 అనుకుంటే వారికి రావాల్సిన బకాయిలు వచ్చేసి మొత్తం నెలకి వచ్చేసి 616 సుమారుగా అవుతుందండి. ఇక 18 నెలలకు సంబంధించి అంటే 11,088 రూపాయలు అయితే రావటం జరిగింది. అంటే ఒక్క వాయిదాకి 3,696 రూపాయలు అయితే అందుతాయండి. ఇక ఈ విధంగా ఈ 3 వాయిదాలకు సంబంధించి ప్రభుత్వం అయితే పెండింగ్లో పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగులకి కూడా తమకు రావాల్సిన బకాయిలను ఇదే విధంగా లెక్కించుకోవాలండి. ఈ విధంగా ప్రతి ఉద్యోగి పెన్షనర్ కూడా ప్రాథమిక వేతనం ఇన్ బై పెన్షన్ ఆధారంగా తమకు రాబోయేటువంటి డిఏ బకాయిలు మొత్తాన్ని కూడా సులభంగా అయితే లెక్కించుకోవచ్చు. ఎక్కువ శాతం ఈ సెప్టెంబర్ నెలలో ప్రభుత్వం విడుదల చేస్తుంది వీటికి సంబంధించిన బకాయిలు అని ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. మొత్తానికి కనుక విడుదలైతే ఖచ్చితంగా ఈ 18 నెలలకు సంబంధించి 11,088 అంటే ఉదాహరణకి ఒక పెన్షనర్ కానీ ఉద్యోగి కానీ 22,565 వచ్చే ఒక పెన్షనర్ కానీ ఉద్యోగి కానీ ఈ 3 నెలలకు సంబంధించి అంటే 3 విడతలకు సంబంధించి 11,088 రూపాయలు అయితే జమ అవుతుందని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. మొత్తానికి ఈ అమౌంట్ జమ అయితే కానీ మనకి పూర్తి వివరాలు ఏ విధంగా అనేది అయితే తెలియదండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా జీతాలతో పాటు ఈ డిఆర్ఎస్ అయితే జమ కావు. అరియర్స్ బిల్లులు పెన్షన్కు పెన్షన్ కానీ జీతాలు కానీ బిల్లులు సపరేట్గా సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. మొత్తానికి జీతాల ప్రక్రియ 2వ తేదీ పూర్తి కానుంది. మొత్తానికి సెప్టెంబర్ నెలలో ఈ 3 విడతలకు సంబంధించి అంటే 2022కి సంబంధించిన 18 నెలల బకాయిలు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.